ఈరోజు ఈవినింగ్ కష్టం రా. నిషా వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ ఇంటికి డిన్నర్కి పిలిచింది. సో నన్ను పంపించడం ఇంపాసిబుల్. ఇక ట్రై చేస్తాను. నువ్వు ఒక పని చేయి, నాకు ఒక 30 మినిట్స్ తర్వాత ఫోన్ చేసి అప్పుడు నన్ను పార్టీకి రమ్మని అడుగు. నేను చూస్తాను ఎలా సెట్ చేయాలో. Okay, bye. నిషా, సాయంత్రం నీ ఫ్రెండ్ ప్రియాంక వస్తుందా?
ఆ, వస్తుంది.
ఓ నిషా, సాయంత్రంకి చేసుకోనా?
ఆ, వేసుకో, బాగుంది కదా.
ఓకే. నిషా, హెయిర్ కట్కి వెళ్ళి వచ్చేస్తాను నేను.
ఎందుకు?
సెట్ చేయించుకుందామని.
బాగానే ఉంది కదా.
అంటే అలాగే ప్రియాంకకి బ్రౌనీ ఇష్టం కదా, అది పికప్ చేసుకుందాం కూడా అలాగా.
ఏం అక్కర్లే శరత్.
సరే.
ఏంటేడు తేడాగా ఉన్నాడు? ఈ ప్రియాంక గోలేంటి అసలు?
లేదురా విజయ్, ఈరోజు అవ్వదు. నిషా ఫ్రెండ్స్ వస్తున్నారు డిన్నర్కి, మీరు కలండి. నేను నెక్స్ట్ టైం ఇప్పుడు కలుస్తానులే.
ఆ విజయ్, యా శరత్ వస్తాడు, ఇక్కడ అక్కర్లేదు. ఫ్రెండ్స్ are more important కదా విజయ్. He'll come, he'll come. నువ్వు వెళ్ళు Sharath.
Sure?
Yeah, very sure.
Okay రా మామ, సీ you there. Set చేసేయండి అన్నీ మీరు.
ప్రతి జనరేషన్లోనూ ఆ కొత్త థాట్ని ముందుకు తీసుకెళ్ళేవాడు మాత్రం ఒక్కడే వస్తాడు. వాడిని టార్చ్ బేరర్ అంటారు.